స్త్రీ జాతకంలో తులాలగ్నమై, లగ్నం తులాలగ్నమై ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడో స్థానం కుజుడిది, అంటే మేషరాశి కుజుడు అధిపతి కనుక ఏడవ స్థానం భర్త యొక్క స్థానం స్త్రీ జాతకంలో భర్త, పురుషుడి జాతకంలో భార్య, రెండు ఒకటిగా ఉంటాయి ఫలితాలు. చాలా బాగా గమనించుకోవాలి. స్త్రీ జాతకం లగ్నం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. ఈ ఒకటి రెండు ఏంటివి? ఒకటి జన్మస్థానం, రెండు కుటుంబ స్థానం, మూడు సహోదర స్థానం, నాలుగు మాతృస్థానం, ఐదు పుత్రస్థానం, ఆరు రుణరోగ శత్రుస్థానం, ఏడు కలత్ర స్థానం. కలత్రము అంటే పురుషుడికి భార్య, స్త్రీకి భర్త, అంతే. అంటే ఇంక ఎనిమిది ఆయుస్థానం, తొమ్మిది పితృస్థానం, పది జీవనస్థానం, పదకొండు లాభస్థానం, పన్నెండు వ్యయస్థానం. అయి తర్వాత చూద్దాం. ఇప్పుడు మనం కలత్ర స్థానాధిపతి గురించి చూస్తున్నాం. అంటే ఒక భార్య జాతకంలో భర్త ఏడవ స్థానాధిపతి ఏడులోనే ఉన్నా కూడా భర్త చాలా వైలెంట్గా ఉంటాడు. వైలెంట్గా ఎందుకు ఉంటాడు అంటే కుజుడు చాలా why violent కారకుడు అనమాట. ఇతను యుద్ధ కారకుడు, భూకారకుడు, వైలెంట్ కారకుడు. కాబట్టి స్త్రీ ఏ స్త్రీ జాతకంలో అయినా కూడా భర్త ఈ విధంగా ఉంటే ఖచ్చితంగా ఇతను ఒక వైలెంట్గా ఉంటాడు. వైలెంట్, అనుమానము, అసహ్యము, తాగుబోతు, డ్రింకింగు, చెడు సవాసాలు అనేటివి మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అనేది ఉంటాయి ఎటువంటి పురుషుడికైనా, ఈ స్త్రీని వివాహం చేసుకున్న పురుషుడికి. లేదు అంటే సంపాదన లేకుండా దరిద్రుడుగా ఉంటాడు. అదన్నా కానీ ఇదన్నా కానీ రెండాట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా దరిద్రుడైతే దరిద్రుడే. అంటే ఈ స్త్రీని వివాహం చేసుకున్న తర్వాత వీడు దరిద్రంగా మారిపోయి జీవితం అంతా దరిద్రంగా తయారవుతుంది అనమాట. కాబట్టి అదేవిధంగా ఇప్పుడు తులా లగ్నానికి కుజుడు ఏడవ స్థానాధిపతి అయినాడు. ఇంకా ఏ లగ్నానికి కుజుడు ఏడవ స్థానాధిపతి అవుతాడు చూద్దాం. వృషభ లగ్నానికి కుజుడు ఏడవ స్థానాధిపతి. వృషభ లగ్నంలో పుట్టిన స్త్రీ కూడా ఇదే పరిస్థితి అనేది వర్తిస్తుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. సో ఇలా తీసుకున్నా కూడా భర్త కుజుడు. ఈ కుజుడు ఎనిమిదిలో తొమ్మిదిలో పదిలో పదకొండు పన్నెండులో ఉన్నా కానీ రెండు మూడు నాలుగు ఐదు ఆరులో ఎక్కడున్నా కూడా కానీ ఇతను దరిద్రుడుగానే ఉంటాడు. అంటే ఈ లగ్నం వల్ల కుజుడు ఏడవ స్థానాధిపతి కావడం వల్ల దరిద్రుడుగా అవుతాడు. లేదు కోటీశ్వరుడుగా ఉండి కూడా ఒక హరిశ్చంద్రుడు ఎట్లా కడ్డిబాబు అవుతాడు కదా, ఆ విధంగా ఇట్లా రకరకాలుగా ఉన్నది మొత్తం పోగొట్టుకొని అప్పుల పాలైపోయి అడగ తింటూ ఆడ ఆడ బతుక్కునే పరిస్థితి అనేది ఉంటుంది. అయితే కుజుడు ఇక్కడే ఉండడం వల్ల ఆ స్త్రీ ఈ భర్తతోనే సంసారం చేసేదానికి యోగం అనేది ఉంటుందన్నమాట. లేదు ఇక్కడ ఉన్నాడు అనుకున్నాం, ఎనిమిది తొమ్మిది స్థానంలో కుజుడు ఉన్నాడు.
అప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆ స్త్రీ ఈ పురుషుడి దగ్గరే వివాహం అదే సంసారం చేసే యోగం అనేది ఉంటుంది, వదిలిపోలేదన్నమాట. కారణం ఏమంటే ఎంత వైలెంట్గా ఉన్నా వీడి తప్ప వేరే జీవితం అనేది ఎక్కడ కానీ ఆమెకు చూడడానికి ఎక్కడా ఉండదు. అత్తగారింట్లో కానీ పుట్టింట్లో కానీ వీడే జీవితం అంతే. వీడు కొట్టినా తిట్టినా హింసించినా అనుమానించినా అసహించుకున్నా వీడు బతికిచ్చినా చంపినా ఈడే దిక్కు అనే పరిస్థితిలో భర్త ఉంటాడు. ఆ స్త్రీ కూడా ఇతను ఇతనికి బానిసగా ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అది అలా ఉంటుందన్నమాట జాతకంలో. ఇప్పుడు ఉదాహరణకి కుంభలగ్నం. కుంభలగ్నానికి ఏడవ స్థానాధిపతి రవి. ఇతనంగా చాలా పవర్ఫుల్. రవి ఏడవ స్థానం, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. రవి ఏడవ స్థానం. రవి అంటే కాలిపోతారు మ్యాక్సిమం. పురుషుడు దగ్గర స్త్రీ ఆ బగకు ఆ మంటకు తట్టుకోలేక ఇతను ఒక రాజకీయంగా కావచ్చు, లేదా పొలిటికల్గా కావచ్చు, లేదంటే ఉన్నత స్థాయిలో ఉండొచ్చు, లేదా మంచి పదవిలో ఉండొచ్చు. అతను చేసే చేష్టలకు చూపించే వికృతమైన వింతలకు తట్టుకోలేక ఈ స్త్రీ చాలా నరకాన్ని అనేది చూస్తుంది. ఎంత నరకాన్ని చూస్తుందంటే మనం చెప్పుకోలేనంత నరకాన్ని అనేది ఈ స్త్రీకి జరుగుతుంది. కాబట్టి ఇది స్త్రీ జాతకంలోనే ఉంటుంది కాబట్టి పురుషుడు తప్పేమి లేదు. ఏ పురుషుడు చేసుకున్నా పురుషుడు ఆ విధంగా తయారవుతాడు. కాబట్టి ఇది స్త్రీ తప్పే తప్ప పురుషుడు తప్పు కాదు అని మనం తెలుసుకోవాలి. ఈ రవి ఎక్కడున్నా కూడా పన్నెండు రాసుల్లో ఏడవ స్థానాధిపతి అయ్యి ఒకటి లగ్న స్థానం, రెండు కుటుంబ స్థానం, మూడు సహోదర స్థానం, నాలుగు మాతృస్థానం, ఐదు పుత్రస్థానం, ఆరు రో రుణరోగ శత్రుస్థానం, ఏడు కలత్రస్థానం. కలత్రం అంటాం దీన్ని. కలత్రం భార్య లేదా భర్త, భర్తకు భార్య, భార్యకు భర్త, ఎవరికి చూసినా కూడా ఒకవేళ పురుషుడు జాతకంలో ఇదే విధంగా లగ్నాలు ఉన్నా కూడా ఇదే ఫలితాన్ని అనేది వర్తిస్తుంది అనమాట. మ్యాక్సిమం తులాలగ్నమై లేదా వృషభలగ్నమై కుంభలగ్నమైన పురుషుడు జాతకంలో స్త్రీ ఇంత వైలెంట్గా ఉంటుంది. పురుషుడు ఎంత వైలెంట్గా, ఎంత దరిద్రంగా, ఎంత నీచంగా ఉంటాడో అదే విధంగా పురుష జాతకంలో కూడా లగ్నం ఈ విధంగా ఉంటే అదే విధంగా భార్య రివర్స్లో ఉంటుంది. కాబట్టి దాన్ని ఎవరు మార్చలేం. ఇలా ఉంటుంది. ఒక జాతకం మనం తెలుసుకోవాలంటే భార్య గురించి ఈ విధంగా కూడా మనం తెలుసుకునే అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. ఇలా తెలుసుకోవచ్చు.